అని ఆయన ఉద్దేశం. మిత్రులారా, ఈ మధ్యన నేను చూశాను, గత పట్టాదారు పాస్బుక్లు చూస్తూ ఉంటే మళ్ళీ మనకు రజాకార ప్రభుత్వం గుర్తొచ్చింది. అప్పుడు ఈ మధ్య కాలంలో చూసాం, మన మంచి ప్రభుత్వం రాకముందు పట్టాదారు పుస్తకాల్లో ఎన్ని తప్పులు ఉన్నాయో, పట్టాదారు పుస్తకాల్లో వాళ్ళ బొమ్మలు వేసుకుని వాళ్ళే రాజులాగా బిహేవ్ చేశారు. మళ్ళీ ఏం చేశారు, కంప్యూటర్ మీద అన్నీ మార్పులు చేర్పులు చేసుకుంటూ ఇందాకే పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పారు. మీకు ఒకటే ఒక విషయం మీకు గుర్తు చేస్తాను. పోయినసారి ఈ కంప్యూటరైజ్డ్ అని పేరుతోని గత ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక సింగిల్ టచ్తోని కంప్యూటర్లో మార్చేసి పేర్లు మార్చేసి ఈ రైతు భూమి వేరే వాళ్ళకి చేసేయడం అనేది చేశారు. ఒకటే ఒకటి మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, కడప కడప జిల్లాలో మైదుకూరు దగ్గర సత్ సుబ్బారావు గారు అనే ఒక బీసీ మిత్రుడు, ఆయన రికార్డు అక్కడ ఎవరో ఒక చాలా పలుకుబడి వ్యక్తి అతను ల్యాండ్.